శ్రీమన్మహాభారతము 490వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 38వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధర్మరాజు చేస్తూ ఉండే రాజసూయయాగపు సభలో భీష్మ పితామహుడు శ్రీకృష్ణుని ఎదురుగా రాజులందరూ వింటూ ఉండగా శ్రీకృష్ణుడు సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే అని ఆ శ్రీమన్నారాయణుడి యొక్క పరతత్వ స్థాపన చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, సర్వప్రాణులకు అంతరాత్మ అయినటువంటి శ్రీమన్నారాయణుడు కార్యవశాన అనేక రూపాలలో ఆవిర్భవిస్తూ ఉంటాడు. ఆ భగవంతుడైనటువంటి శ్రీహరి శ్రీమన్నారాయణుడు సుప్త్వా యుగ సహస్రం స ప్రాదుర్భవతి కార్యవాన్ పూర్ణే యుగ సహస్రేధ దేవదేవో జగత్పతి బ్రహ్మాణం కపిలం చైవ పరమేష్ఠినమేవ చ దేవాన్ సప్త ఋషీంశ్చైవ శంకరం చ మహాయశాః. ఆ శ్రీమన్నారాయణుడు 1000 యుగాల పాటు నిద్రించి ఆ నిద్ర పూర్తయిన తర్వాత పరమేష్ఠి బ్రహ్మ, కపిలుడు, దేవగణాలు, సప్తఋషులు, శంకరుడు అనేటటువంటి వారిని సృష్టించాడు పరమాత్మ. ఆ రకంగానే సనత్కుమారుణ్ణి, మనువును, ప్రజాపతిని సృష్టించాడు. అగ్నితో సమానమైనటువంటి తేజస్సు కలిగినటువంటి ఆ శ్రీమన్నారాయణుడు దేవాదులందరినీ సృష్టించాడు. ప్రళయకాలములో చరాచర భూత ప్రపంచమంతా లయమైపోతుంటుంది. దేవతలు, రాక్షసులు, మనుష్యులు, నాగులు, అసురులు అందరూ నశిస్తారు. ఆ సమయములో మధు కైటభులు అనేటటువంటి సోదరులైన రాక్షసులిద్దరూ సాగర మధ్యములో యుద్ధానికి సిద్ధపడ్డారు. అయితే భగవానుడు వారు కోరినటువంటి వరాలను ఇచ్చి వారిని సంహరించాడు పరమాత్మ. అయితే ఆ ఇద్దరూ శ్రీ మహావిష్ణువు చెవుల నుండి పుట్టినటువంటి వారు ఆ రాక్షసులు.
ఆ రాక్షసులు హిమవంతునితో సమానముగా ఉన్నటువంటి వారు. వారిద్దరూ సముద్రములో నిద్రిస్తున్నారు. ఆ సమయములో బ్రహ్మ ప్రేరణతో వాయువు వారిలో ప్రవేశించింది. వారిరువురు స్వర్గాన్ని కప్పివేసి ఇంకా ఇంకా వృద్ధి చెందటం మొదలుపెట్టారు. వాయువుతో ఉన్నటువంటి వాయుదేవుడే ప్రాణముగా ఉన్నటువంటి వారిని చూసి బ్రహ్మ మెల్లిగా వారిని స్పృశించాడు. వారిలో ఒకరిని మృదువైన వానిగా, వేరొకరిని కఠినమైనటువంటి వానిగా స్పర్శ వలన గుర్తించి ఆ బ్రహ్మ వారికి పేర్లు పెట్టాడు. మృదువుగా ఉన్నవాడు మధువు అని, కఠినంగా ఉన్నవాడు కైటభుడు అని పేరు పెట్టారు. ఇక వారిద్దరూ భయంకరమైనటువంటి బలముతోని గర్వముతోని అంతటా సంచరించటం మొదలుపెట్టారు. ఆ క్రమములో వారు ముందుగా స్వర్గలోకాన్ని చేరి ఆ లోకాన్నంతటినీ కప్పివేసి సంచరించటం మొదలుపెట్టారు. ఆ సమయములో లోకమంతా జలమయంగా ఉంది. యుద్ధకాముకులైనటువంటి ఆ ఇద్దరూ నిర్భయముగా తిరుగుతూ ఉన్నారు. వారిని చూసి లోకపితామహుడైనటువంటి బ్రహ్మ అంతర్ధానమైపోయాడు అంటూ భీష్మ పితామహుడు శ్రీమన్నారాయణ పరతత్వస్థాపన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.